తమ పాఠశాలలో చేరిన విద్యార్థులకు చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు సువిశాలమైన ప్రాంగణం, పచ్చటి చెట్ల మధ్య ఏర్పాటు చేసినట్లు యూరో కిడ్స్ పాఠశాల ప్రిన్సిపల్ సాయి ప్రీతి చెప్పారు. స్థానిక వెంకటరమణ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన యూరో కిడ్స్ స్కూల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ హాజరై ప్రారంభించారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ సాయి ప్రీతి మాట్లాడుతూ 10 మంది చిన్నారుల పర్యవేక్షణకు ఒకరి నిరంతర పర్యవేక్షణ ఉంటుందన్నారు. ప్రతి చిన్నారి ఉదయం తమ ఇంటి దగ్గర నుండి పాఠశాల ప్రాంగణంలో అడుగుపెట్టిన తర్వాత తిరిగి ఇంటికి వెళ్లాలన్న ఆలోచన లేకుండా తమ ప్రాంగణం అంతలా ఆకర్షిస్తుందన్నారు. చిన్నారులకు బోధించే విద్యా విధానం ఆడుతూ పాడుతూ ఉండేలా రూపొందించినట్లు చెప్పారు. తమ పాఠశాలలో చిన్నారులను చేర్పించాలన్న అభిలాష ఉన్న తల్లిదండ్రులు ఒకసారి పాఠశాల సందర్శించిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న చిన్నారులకు ఉచితంగా వేసవి శిక్షణ పొందవచ్చన్నారు. ఈ అవకాశాన్ని నగర వాసులు సద్వినియోగం చేసుకుని తమ పిల్లలను ఇక్కడ చేర్పించాలని ప్రిన్సిపల్ సాయి ప్రీతి చెప్పారు.
నమస్కారం. నా పేరు సాయి ప్రీతి. నాది ఎంఎస్సి స్టాటిస్టిక్స్ కంప్లీట్ అయింది. నేను ఈ యూరో కిడ్స్ ప్రిన్సిపల్ని. ఈ యూరో కిడ్స్ అనేది కర్నూలులో వన్ అండ్ ఓన్లీ బ్రాంచ్. ఇక్కడ మేము ఫాలో అయ్యే కరికులం యురేకా కరికులం. ఇక్కడ పిల్లలకి మేము నేర్పించిన చదువంతా ప్లేఫుల్గానే ఉంటుంది. త్రూ ప్లేఫుల్గానే వాళ్ళు నేర్చుకుంటారు సబ్జెక్ట్ అంతా కూడా. అండ్ మాకు ఇక్కడ play group, nursery, LKG and UKG classes ఉన్నాయి. మా స్కూల్ చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది. అండ్ వెంటిలేషన్ చాలా బాగుంటుంది. అండ్ ప్లే ఏరియా చాలా పెద్దగా ఉంటుంది. And we have sand pit and splash pool. మేము పిల్లలకి మంత్కి ఒకసారి ఫ్లాష్ పూల్లో ఆడుకోవడానికి అండ్ శాండ్ పిట్లో ఆడుకోవడానికి అలో చేస్తాం. అండ్ ఇక్కడ 1:10 రేషియోని ఫాలో అవుతాం. అంటే ఒక పిల్లోడి ఒక టీచర్కి 10 మెంబర్ స్టూడెంట్స్ మాత్రమే. అంటే 10 మంది పిల్లలు ఒక టీచర్, 10 మంది పిల్లలకి ఒక టీచర్ని అలొకేట్ చేస్తాం.
ఇప్పుడు టర్మ్ 1 ఫీజు పే చేసిన వాళ్ళకి రిజిస్టర్ చేసుకొని ఫ్రీ సమ్మర్ క్యాంప్ని ఈ ఇయర్లో పెట్టాము. మీరు ఒక్కసారి స్కూల్ని విజిట్ చేస్తే this is the best school అని మీ నోటి నుంచి వినిపిస్తుంది. Thank you అండి. ఈ Euro Kids March 3 grand launch జరిగింది. ఇక్కడ గెస్ట్గా టీజీ వెంకటేష్ గారు వచ్చారు. అండ్ ఈ స్కూల్కి మీ పిల్లలు వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళలేము, వెళ్ళము, రాము అన్న స్థాయిలో ఉంటుంది మా స్కూల్. వాళ్ళు చాలా ఆడుకుంటూ నేర్చుకుంటారు ప్రతిదీ. వాళ్ళకి కష్టపూర్వకంగా ఏమి నేర్చుకోరు, ఆడుతూ పాడుతూనే నేర్చుకుంటారు ప్రతిదీ. అండ్ మీరు ఆడుతూ పాడుతూ కూడా నేర్చుకోవచ్చు స్టడీస్ అని కూడా మేము చూపిస్తాము. మీ పిల్లల్ని చూసిన తర్వాత మీరే అనుకుంటారు అట్లాగా. Thank you అండి. Thank you.